అందరికీ నమస్కారం అండి. Pravachan's World YouTube ఛానల్కు స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నామండి. మీకోసం ఒక కొత్త రెసిపీ are నాకు తెలిసిన హెల్దీ రెసిపీని మీ ముందుకు చూపిద్దామని వచ్చానండి. ఈ వీడియో కూడా అందుకే తీస్తున్నాను. ఇటువంటి ఆరోగ్యకరమైన వంటలు వాళ్ళకి తెలుసని తెలియలేదని మనం అనుకోకుండా మనం చూపిస్తే కనీసం ఒక్కరికైనా తెలుస్తుంది అనే ఒక భావనతోటి ఈ వీడియో తీస్తున్నాను. ఈ వీడియోలో ఆ రెసిపీ ఏంటి అనేది ఇప్పుడు మీకు చెప్తాను. ఆ రెసిపీ పేరు ఉలవ పొడి అండి. మనం రెగ్యులర్గా కారపొడి, పల్లి పొడి, ఇలా రకరకాల కొబ్బరి పొడి, రకరకాల పొడులు మనం చేసుకుంటూ ఉంటాం కదా. అలాగే ఇది కూడా ఒక ఫేమస్ రెసిపీ. ఎలా చేయాలి ఏంటి అని వీడియో స్టార్ట్ చేసే ముందు ఉలవల్లో ఉన్న పోషక విలువల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఉలవల్లో మంచి ప్రోటీన్లు, పిండి పదార్థాలు ఎక్కువగా ఉంటాయి. ఫైబర్ ఎక్కువగా ఉండి మన శరీరానికి పోషకాలను అందిస్తుంది. ఇది శరీరంలోని కండరాలను వృద్ధి చేసి కావలసిన బలాన్ని చేకూరుస్తుంది. వెయిట్ లాస్కి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. మన ఐరన్, ప్రోటీను, ఫైబర్ ఎక్కువగా ఉండే ఉలవ పొడి మన శరీరానికి ఎక్కడైనా దెబ్బలు తగిలితే ఆ దెబ్బల్ని మాంచడంలో మనకి మంచి కీలక పాత్ర పోషిస్తుందని చెప్పుకోవచ్చు. మరి ఇంత మంచి వంటను ఎలా మొదలు పెట్టుకోవాలో చూపించిన ముందు పాన్ పెట్టి, పాన్ హీట్ అయిన తర్వాత పల్లీలు వేయాలండి. పల్లీలు వేసి అవి కొంచెం దోరగా వేగిన తర్వాత పచ్చిశనగపప్పును కూడా యాడ్ చేయాలి. ఇవన్నీ కూడా మనం సిమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఇవి వేగిన తర్వాత ధనియాలు, జీలకర్ర వేసి మనము ఇట్లే కదుపుతూ రోస్ట్ చేసుకోవాలి. అదే తర్వాత కరివేపాకు, ఒక 4 వెల్లుల్లి రెమ్మలు వేసుకుని, మనకు ఆప్షన్ తినేవాళ్ళు వేసుకోవచ్చండి, లేకపోతే లేదు. వేసుకుని ఫ్రై చేసేసుకుని ఎండు కొబ్బరి కూడా కొంచెం ఒక 2-4 ముక్కలు యాడ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. మన ప్లేట్లో పెట్టేసుకుని అదే ప్యాన్లో మనం ఉలువలు కూడా ఒక కప్పు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలండి. సిమ్లోనే, కేవలం సిమ్లోనే కుక్ చేసుకోవాలి. తర్వాత
ఇప్పుడు ఇవి వేగిన తర్వాత మనం ప్లేట్లో పెట్టేసుకుని చల్లారి పెట్టేసుకోవాలండి. ఇవి అలా చల్లారుతూ ఉంటాయి. మనం అది మళ్ళీ పాన్ పెట్టుకొని దాంట్లో జస్ట్ ఒక స్పూను, ఒక హాఫ్ స్పూన్ అనుకోండి ఆయిల్ వేసుకుని దాంట్లో మనం ఒక 10 నుంచి 15 ఎండుమిర్చి వేసుకోవాలి. మా ఇంట్లో లైట్గా తింటారు కాబట్టి కారము నేను 10-15 వేసుకున్నా. మీరు కారాన్ని బట్టి వేసుకుని అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. అవి బాగా మనకి ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి అనేవి మనకి మాడకుండా సిమ్లో వేగాలండి. అవి కూడా వేగిన తర్వాత ఈ ప్లేట్లో వేసేసుకుని ఇంక ఇవన్నీ చల్లారాలి. దీంట్లో ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు వేసుకొని ఒక 5-10 నిమిషాలు అలా మనం గాలికి వదిలేస్తే అవి చల్లారుతాయి. ఇంక తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ మనం దాంట్లో యాడ్ చేసుకొని కొంచెం టేస్ట్‌కి తగ్గట్టు కల్లుప్పు వేస్తేనే టేస్ట్ అండి. అలాగే చిన్న బెల్లం ముక్క, టేస్ట్ మనకి అడ్జస్ట్‌మెంట్‌గా అవుతుంది కదా! బ్యాలెన్సింగ్ అవ్వటం కోసం బెల్లం ముక్క. ఇదిగో ఈ విధంగా మిక్సీ పడితే నాకు కొంచెం బరక అనిపించింది. మా ఇంట్లో కొంచెం మెత్తగా కాదు, అటు బరక కాదు, అలా ఇష్టపడతారు. మళ్ళీ కొంచెం మిక్సీ వేసుకుంటే మనకి కరెక్ట్‌గా నాకు సరిపోయిందండి. మీరు చూసుకొని మీరు దానికి తగ్గట్టు మిక్సీ పట్టుకుంటే ఇదిగో నాకు ఈ విధంగా సరిపోయిందండి. ఇదిగో ఈ విధంగా మాకు ఇష్టపడతారు ఇంట్లో. అందుకని ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని మనము దీన్ని ప్రతిరోజు పిల్లలకి ఇంకా ఎండుమిర్చి కారం మనం తగ్గించి జస్ట్ అన్నంలో ప్రతిరోజు ఒక ముద్ద మనం పిల్లలకి నెయ్యేసి మనం తినిపిస్తే ప్రతి ముద్ద వాళ్ళకి ఎంత బాడీకి ఎంత హెల్ప్ అవుతుందో అనిపిస్తుందండి. ఇంత మంచి ప్రోటీన్ పౌడరు కారపొడిని మీరు కూడా ఇంట్లో చేసుకొని మీ ఫ్యామిలీకి టేస్ట్ చేయించండి. Thanks for watching.